కావ్య ఇంటికి రాగానే రాజుండి ఇలా అంటూ ఉంటాడు, ఆ మాయ అసలు మాయ కాదు చిత్ర అన్న సంగతి నాకు తెలిసిపోయింది. ఇంకా తను డబ్బు కోసమే ఆ బిడ్డ తల్లిగా నాటకం ఆడుతూ ఇంట్లోకి వచ్చిందన్న సంగతి తెలుసుకున్నాను. అందుకే ఇంకా తనకి వార్నింగ్ ఇచ్చొచ్చాను అని చెప్పేసి చెప్పగానే కావ్య అయితే సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా ఆ మాయ ఇంట్లో ఉండదు, తెల్లవారేసరికి గుట్టు చప్పుడు కాకుండా సర్దుకొని వెళ్ళిపో అని చెప్పేశాను అని చెప్పి ఇంకా కావ్యకైతే ధైర్యం చెప్తూ ఉంటాడు రాజు. రాజు ఆ మాటలు చెప్పగానే కావ్య కొంచెం ఊపిరి పీల్చుకున్నట్టుగా అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇంకా అక్కడ ఉన్న అసలు మాయ ఇంకా చావు బతుకులో ఉంది కాబట్టి. ఇంక ఇక్కడ ఉన్న మాయా రూపంలో ఉన్న చిత్ర మాత్రం బట్టలు చదువుకుంటూ ఉంటుంది. అంతలోనే అక్కడికి రుద్రాణి వస్తూ ఉంటుంది. వచ్చి చూసి అదేంటి ఇది బట్టలు చదురుకుంటుంది అని చెప్పేసి, ఏంటి బట్టలు చదురుకుంటున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది రుద్రాణి. అలా అడగగానే వెంటనే చిత్ర ఉండి నేను ఇంకా ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి కోపంగా ర్యాష్గా సమాధానం అయితే ఇస్తూ ఉంటుంది. ఆ మాట చెప్పగానే ఇంకా రుద్రాణి గుండె పగిలినట్టు అవుతుంది. ఎందుకంటే రాజ్కి చిత్రకి పెళ్లి చేసేసి ఇంకా కావ్యాని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలనే ప్లాన్ వేసింది కదా రుద్రాణి. రుద్రాణి ప్లాన్ ఇంకా ఇంకా అమలు కాదేమో అని చెప్పేసి ఇంకా తన చిత్రాన్ని ఆపడానికి చూస్తూ ఉంటుంది రుద్రాణి. మరి చిత్ర ఇంకా రాజ్ ఇచ్చిన వార్నింగ్కి తన ఇంట్లో ఉండకూడదు అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా మాయలో ఉన్న ఈ ఆడదానివి ఇంకా నిజమైన చిత్రవి, నిజమైన మాయవి నువ్వు కాదు కాబట్టి ఇంట్లో సిగ్గు లేకుండా ఎలా ఉంటున్నావు అని చెప్పేసి రాజు తిట్టిన మాటలన్నీ తనకి గుర్తుకొస్తూ ఉంటాయి. మరి ఇంట్లో నుంచి చిత్ర వెళ్ళిపోతుందా? ఇంకా రాజ్కి కావ్యకి మధ్య ఏ గొడవలు లేకుండా ఉంటాయా? అసలైన మాయ అసలు చావు బతుకుల్లో ఉంది కదా, తను బతుకుతుందా చనిపోతుందా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.